చెప్పండి, జయశంకర్ సార్ సంబంధించి కూడా చాలామంది కూడా ఆయనకు సంబంధించి స్మరించుకుంటున్నారు. ఎట్లా చూస్తారు ఆయన గురించి, మీరు ఎట్లా మూవ్ అయ్యారు ఆయనతో?
ఆయన తెలంగాణ దారిదీపం. తెలంగాణ స్వరాష్ట్రం అయితేనే ప్రజల హక్కులకు మరి రక్షణ ఉంటుంది. తెలంగాణ ప్రజలు 6 దశాబ్దాలుగా అన్ని రంగాల్లో అణచబడ్డారు. విద్య, వైద్యం, ఇతరత్ర నీళ్లు, నిధులు, నియామకాలు. మరి సమర్థుడైనటువంటి నేత కేసీఆర్ గారు తెలంగాణ సాధన ఆయన వల్ల సాధ్యమవుతుంది అని తాను నమ్మించి, సమాజాన్ని నమ్మించి, పౌర వ్యవస్థను నమ్మించి, ఓట్ల ద్వారా తెలంగాణ సాధ్యం కాదు, పోరాటాల ద్వారానే సాధ్యమవుతుందని నమ్ముతున్నటువంటి ఒక వర్గాన్ని కాదు కాదు ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణ సాధించవచ్చు. దానికి మరి న్యాయంగా న్యాయం చేయగలిగినటువంటి నేత కేసీఆర్ గారు మాత్రమే, సమర్థుడైనటువంటి నేత కేసీఆర్ గారు మాత్రమే అని తన జీవిత చరమాంకం వరకు పోరాటంలో కేసీఆర్ గారు వెన్నంటి నడిచి ఉద్యమం చేసినటువంటి మహానేత, భావవ్యాప్తి చేసినటువంటి మహా దార్శనికుడు ఆచార్య జయశంకర్ సార్. ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన, ఆ దశాబ్ద కాల పాలన, కేసీఆర్ గారి పాలన ఆయన ఆశయ సాధనలోనే భాగంగానే జరిగింది. ఆయన ఏది కోరుకున్నారో అట్లానే జరిగింది. మరి
జయశంకర్ సార్ సంబంధించి ఆయన కలలుగన్న తెలంగాణ ఇప్పుడు కొనసాగుతుంది అనుకోవచ్చా కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఇప్పుడు జయశంకర్ సార్ ఏదైతే కలగన్నాడో దానికి విరుద్ధమైనటువంటి పాలన. ఆయన గనక జీవించి ఉంటే చాలా దుఃఖించేవాడు. ఆత్మలనే వాటిని నేను నమ్మను, కానీ ఆయన ఆత్మ అనేది ఉంటే ఎక్కడున్నా ఘోషిస్తుంది, చాలా దుఃఖిస్తుంది ఈ పరిస్థితి చూస్తే. ఈ పాలన ఎందుకోసం తెలంగాణ కోసం పోరాడింది, తెలంగాణ ప్రజలు ఇట్లా చేసిరేంది అయ్యో అని చెప్పి బాధపడేవారు. అసలు ఆయన బతుకుంటే ఆ పరిస్థితి రానిచ్చేవాడో కాదో తెలియదు. ఎందుకంటే ప్రజల్ని ఇంకా ఏదైతే ఒక వర్గం ప్రజలు కాంగ్రెస్ను నమ్మినరో వాళ్ళను ఈ కాంగ్రెస్ చరిత్ర ఏందో వాళ్ళకి చెప్పేవారు. కాంగ్రెస్ తెలంగాణకు కాంగ్రెస్ ఎట్లా అన్యాయం చేసిందో వాళ్ళకు చెప్పేవాడేమో, రాజకీయాలకు అతీతంగా తాను మాట్లాడేవాడేమో. ఏది ఏమైనా ఈరోజు జయశంకర్ సార్ని స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధనలో యావత్తు తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలుగా, నాయకులుగా అందరం పునరంకితం అవుతాం. ఈ కాంగ్రెస్ను మెడలు వంచి ప్రజాక్షేత్రంలో నిలబెడతాం. ప్రజా కోర్టులో కాంగ్రెస్ను తల వంచి దోషిగా నిలబెట్టి తప్పుకునే విధంగా, ప్రజలు శిక్షించే విధంగా మా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయని తెలియజేస్తాం.
ఓకే మేడం, 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, పార్టీ కావచ్చు, ఏదైతే ఉద్యమకారులందరూ కూడా ద్రోహం చేసిందని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తున్నామని చెప్తున్నారు.
ఎవరికి న్యాయం చేసిండ్రు? ఉద్యమకారులకు వీళ్ళు గౌరవ వేతనం ఏదో ఇస్తామన్నారు నెల నెల. ఉద్యమకారులకు ఏదో ఇండ్ల స్థలాలు ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చిండ్రు? ఒక 9 మంది కళాకారులు, కళావేత్తలు వివిధ రంగాల్లో వాళ్ళకు వీళ్ళు ఇచ్చారు 9 మందికి. ఎట్లా చూస్తాము? ఇది ఈ 9 మంది ఇంత స్వల్ప సంఖ్యన?
మరి ఉద్యమకారులకు వీళ్ళని మీరు సాహితీ రంగంలోనో కళారంగంలోనో వీళ్ళని గుర్తిస్తే ఉద్యమ రంగాన్ని మీరు ఎట్లా గుర్తించిండ్రు? ఏం చేసిండ్రు? ఉద్యమకారులకు ఏం చేసిండ్రు? ఆనాడు విమర్శించిండ్రు కదా, శంకరమ్మకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వద్దు, శంకరమ్మకు ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వద్దు. మరి ఏ ఉద్యమకారుడి కుటుంబానికి ఏం చేసిర్రు? ఒక్క ఉద్యమకారుని కుటుంబానికి మేము ఇది చేసినామని చెప్పే దమ్ము ధైర్యం ఈ రేవంత్ సర్కారుకు ఉన్నదా? లేదు కదా, చేసిందే లేదు కదా.
ఓకే మేడం, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నేతలను వరుస పెట్టి మరి అరెస్టులు చేస్తున్నారు. ఎందుకు ఈ అరెస్టు పరంపర కొనసాగుతుంది తెలంగాణలో?
ఇవాళ తెలంగాణలో ప్రజా కంటక పాలన నడుస్తూ ఉంది, ప్రజా వ్యతిరేక పాలన నడుస్తూ ఉంది, విద్రోహ పాలన నడుస్తూ ఉంది. అన్ని వర్గాల ప్రజలు తీవ్ర నిరాశలో ఉన్నారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి విఘాతం కలిగించే పాలన జరుగుతూ ఉన్నది. అటు విద్యార్థులు, ఇటు నిరుద్యోగులు, ఇటు రైతులు, ఒక వర్గమని కాదు, సమస్త ప్రజానికం ఇవాళ అయ్యో కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకుంటేమా, ఇదేం పాలన అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. వాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. వాళ్ళ వెనుక బీఆర్ఎస్ ఉంటుంది, ఆ ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఉంటుంది, ఆ విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ ఉంటుంది, ఆ రైతుల పక్షాన బీఆర్ఎస్ ఉంటుంది, ఆ నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ ఉంటుంది. ఉండకుండా చేయాలి బీఆర్ఎస్ని.
అంటే తప్పు చేశారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నామని అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు, ప్రభుత్వం సంబంధించి కూడా అధికారులు చెప్తున్నారు. ఏమంటారు ఈ విషయంలో?
తప్పు లేదు, ఏమీ లేదు, అన్నీ అబద్ధం, అన్నీ రోజొక డ్రామా, రోజొక డ్రామా ముందటేసుకుంటారు. పాలన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తారు, ప్రజల దృష్టి మళ్లించాలని చూస్తారు. ఎంతకాలం ప్రజల దృష్టి మళ్లించగలుగుతారు ఇట్లా? ఎంతకాలం ప్రజల్ని మభ్యపెట్టగలుగుతారు ఇట్లా? ఏది నిజం కాదు. ఇవాళ శనివారం రోజు, రేపు ఆదివారం, కోర్టులు స్పష్టంగా చెప్పినాయి ఈ సెలవు రోజుల్లో అరెస్టులు వద్దని, పౌరుల హక్కు బెయిల్ అని చెప్పేసి. బెయిల్ అడగడం పౌరుల హక్కు, ప్రజల హక్కు. మరి కావాలని కక్షపూరితంగా, కుట్రపూరితంగా ప్రతీకారంతో ఇట్లా అరెస్టు చేస్తే మేమైనా భయపడతామా? అరెస్టులకు భయపడితే, కేసులకు భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? కేసీఆర్ గారిని కూడా అరెస్టు చేసిన చరిత్ర అనేక సందర్భాల్లో, మా నాయకత్వాలను అందరినీ అరెస్ట్ చేసినటువంటి, మమ్మల్ని అందరినీ అరెస్టులు చేసినటువంటి కేసులు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా.
అంటే కేవలం బీఆర్ఎస్ నేతల మీదనే టార్గెట్ చేస్తూ అరెస్ట్ చేస్తున్నారు. ప్రతిపక్షంలో బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ప్రతిపక్షంలో ఉంది, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు?
నేను చూడలేమా ఆయన ఎంత బాధపడుతూ ఉన్నారో? ఆ రాకేష్ రెడ్డి గారు అనుకుంటా, ఆ ఎమ్మెల్యే, ఆయన ఆర్మూర్ ఎమ్మెల్యే, ఆయన హౌలా అంటాడా సీఎం గారిని? ఎవరు మన ktr గారు సీఎం గారిని ఇట్లా మాట్లాడతారా? పాపం వాళ్ళు ఎవరు అంటలే, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అడుగుతలే, మీ భాష ఏంటి మీరేంటని ఎవరు అడుగుతలే, కానీ ఈయన అడుగుతూ ఉన్నారు. ఇద్దరు దోస్త్ మేరా దోస్త్ అని, ఆయన బడే బాయ్ అని, ఈయన చోటే బాయ్ అని, రెండు అటు కాంగ్రెస్ బీజేపీ దొందు దొందే దోచుకునే తీరే రాష్ట్రాన్ని.
అంటే రెండు కాంగ్రెస్ బీజేపీ రెండు తెలంగాణలో ఒకటే అంటారా?
స్పష్టం, క్లియర్. ఒక్క సందర్భంలోనున్న పాలక పక్షాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి దాఖలా మనం ఉన్నదా? ఈ బీజేపీని చూస్తున్నామా మనం?
ఏ రకంగా చూసినా కూడా పోనీ ప్రజల పక్షాన ఉంటుందా? కాంగ్రెస్ను ప్రశ్నించకుంటే ప్రశ్నించకపోయింది, ప్రజల పక్షాన నన్ను నిలబడుతుందా? అది లేదు. ఏ రకంగా చూసినా కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటే. ఈ రెండు కలిసి బీఆర్ఎస్ను లేకుండా చేద్దాం, నామరూపాలు లేకుండా చేద్దాం అనేటువంటి కుట్రలో భాగంగా ఇట్లాంటి పిచ్చి పిచ్చి చిల్లర మల్లర కేసులు, చిల్లర మల్లర అరెస్టులు తప్ప ఇలా విషయం లేదు.
అంటే గజ్జల కాంతం అనే కాంగ్రెస్ నాయకుడు ktr మీద చాలా దారుణమైన ఆరోపణలు చేశారు. అది మీరు ఎట్లా చూస్తారు?
ఇక మాట్లాడుకోవడం అనవసరం. సంస్కారహీనుల గురించి మాట్లాడి సమయం వృధా చేసుకోవడం అనవసరం. ప్రజలు గమనిస్తారు ఎవరేంటి, ఎవరి స్థాయి ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, భాష ఏంటి, ఇదేంటి అనేది. మరి హౌలా అనేటువంటి అంటే తెలివిలేని వాడు అనేటువంటి ఒక మాట మాట్లాడినందుకే ఇంత కోపం నీకు వస్తే నువ్వు ఇన్నిన్ని మాటలు ఎట్లా మాట్లాడుతావు? నువ్వు ఇన్నిన్ని మాటలు ఎట్లా మాట్లాడుతావు కాంతం గారు? ఇది పద్ధతి కాదు కదా. మీరు ప్రజల్లో సరే ప్రజలే చూస్తారు మీ భాష, మీ సంస్కారం, మీ నాయకత్వం. ఎవరిని ఎవరి నాయకులుగా గుర్తిస్తారు ప్రజలు? ఇవాళ మీరు నోటికొచ్చినట్టు మాట్లాడి నోరు వారేసుకుంటే ప్రజలు మిమ్మల్ని లీడర్లుగా గుర్తిస్తారేమో, మీడియా మిమ్మల్ని ఇది చేస్తుందేమో, హైప్ దొరుకుతుందేమో అనుకుంటే భ్రమనే. ప్రజలు అసహించుకుంటారు, ప్రజలు చీ కొడతారు. ప్రజా కోర్టులకే కదా మళ్ళీ వెళ్ళాలి మీరు, అప్పుడు మీకు బుద్ధి చెప్తారు.
అంటే ప్రజలంతా కూడా కాంగ్రెస్ పాలన పట్ల సానుకూలంగా ఉన్నారు, కేవలం బీఆర్ఎస్ పార్టీ నేతలు రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు.
మేము రెచ్చగొడితే ప్రజలు ఎందుకు రెచ్చిపోతారు? అట్లంటే మేము మాకే ఓట్లేయమని చెప్పిన మాకేసిండ్రా? ప్రజలకు సొంత ఆలోచనలు ఉంటాయి, ప్రజలకు సమస్యలు ఉంటాయి. ఇచ్చిన హామీలను నెరవేరుస్తలేదు. గత ప్రభుత్వము కొనసాగించినటువంటి సంక్షేమ పథకాలన్నిటికీ తూట్లు పొడుస్తూ ఉన్నది. ఏవి ఫలాలేవి అందట్లేదు. కేసీఆర్ గారి నాడు ప్రజలకు అందినటువంటి అన్ని రకాల ఫలాలు ఇప్పుడు అందకుండా పోతున్నాయి. పాలన గాలి కొదిలేసిండ్రు, గాడి తప్పింది వ్యవస్థ మొత్తం. ప్రజలు ఎంతకాలం భరిస్తారు? డిసెంబర్ 9 నాడే ఈ నెల తీసుకుంటే పెద్దవ్వ 2000, మళ్ళీ నెల తీసుకుంటే 4000. మీరు కేసీఆర్ గారు మీకు రుణమాఫీ చేసిండ్రా? అయినా సరే పోండి, 2 లక్షలు తెచ్చుకపోండి, నేను తెచ్చి వచ్చిన తెల్లారే రుణమాఫీ చేస్తే. యాదగిరి నర్సన్న మీద ఒట్టు, వేములవాడ రాజన్న మీద ఒట్టు, ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టు, బాసర సరస్వతమ్మ మీద ఒట్టు. ఒట్లయ్యని దేవుళ్ళు ఎవరన్నా తెలంగాణలో మిగిలినరా? దేవుళ్ళను మోసం చేస్తావు, ప్రజలను మోసం చేస్తావు, విద్యార్థులను మోసం చేస్తావు, నిరుద్యోగులను మోసం చేస్తావు, రైతులను మోసం చేస్తావు, మహిళలను మోసం చేస్తావు.
అంటే మేము చెప్పినట్టే అన్ని పథకాలు కూడా ఇంప్లిమెంటేషన్లో కొనసాగిస్తున్నాం, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది కానీ వాటికి ఇంకా మాకు సమయం ఉంది కదా అని చెప్తున్నారు.
తీసుకోండి సమయం. కానీ గత ప్రభుత్వము కేసీఆర్ గారు నాడు ఎవరు రాజశేఖర్ రెడ్డి వైఎస్ పథకాన్ని కొనసాగించమని చెప్పారు. ఆరోగ్యశ్రీ ఒక మంచి పథకం అని చెప్పారు. మరి ఈయన ఎందుకు కొనసాగించాడు పథకాలను? కేసీఆర్ కిట్ ఎందుకు ఇవ్వరు? గర్భిణీ స్త్రీలకు ఇచ్చేటువంటి ఆ న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇవ్వడు? మరి రకరకాల సమస్యలు ఇంకా కేసీఆర్ గారి నాటి పాలన సంక్షేమ ఫలాలు అన్నింటిని ఆపేస్తా ఉన్నావు ఎందుకు? అవేమి ఆపకుండా నువ్వు పని చేయాలి కదా. అటు విద్యుత్ రంగంలో సమస్యలే, ఇటు విద్యారంగంలో సమస్యలే, అటు ఏ రకంగా చూసినా సమస్యలు తప్ప ఈ సమస్యలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి పదే పదే ఈ చిల్లర మల్లర ఏషాలు, ఈ అరెస్టులు, ఈ నోరు వారేసుకోవడాలు తప్ప, ఇక ముఖ్యమంత్రి గారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన తర్వాత ఆయన వెనుక నడిచే చోటమోట లీడర్లు నోరు వారేసుకుంట్లా ఇక ఆశ్చర్యం ఏం లేదు.
అంటే గతంలో ఎన్నలేని విధంగా ఏడాది కాలంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో కూడా చెప్పారు. మీరు ఎట్లా చూస్తారు ఈ విషయంలో?
ఈ 60,000 ఉద్యోగాలు ఆయననే నోటిఫికేషన్లు ఇచ్చి, ఆయననే పరీక్షలు పెట్టి, ఆయన్నే ఇస్తే కనుక మేము రాజీనామా చేయడానికి సిద్ధమని మా హరీష్ రావు గారు చెప్పారు స్పష్టంగా. అంతా అబద్ధం. ఆయన ఇచ్చిన ఒక 10,000 ఉద్యోగాలు ఏం చెప్పిండు నిరుద్యోగులకు? ఇదే అశోక్ నగర్కు రాహుల్ గాంధీ గారిని తీసుకెళ్ళి ఆయన చెప్పిండు కదా, అక్కడ ఏడాది లోపల 1,00,000 ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కదా. ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు, లక్ష కాదు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఏడాది లోపల. పాత కమిషన్ తప్పుకుంటే కొత్త కమిషన్ వేసి ప్రక్షాళన చేసి, ఏది ప్రక్షాళన, ఏవి కొలువులు, నిరుద్యోగులు గుడివాళ్ళ ఎడ్డివాళ్ళ. నిన్న చూసినాం కదా ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు నిరసన తెలియజేసిండ్రు.
అంటే వాళ్ళ వెనుక కూడా మీ బీఆర్ఎస్ నేతలే ఉన్నారని చెప్తున్నారు.
ప్రజలు ఎవరి నిరుద్యోగులు వాళ్ళ ఆకలి, వాళ్ళ దుఃఖం, నువ్వు ఇచ్చినటువంటి హామీ, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం, దాని గురించే ప్రశ్నిస్తూ ఉన్నారు. రైతులు నువ్వు మోసగించిన తీరు, వాళ్లకు రైతు బంధు ఎగవేత, రుణమాఫీ ఎగవేత, అబద్ధాలు, అరకొర వసతులు, కరెంటు సమస్యలు, నీటిపారుదల సమస్యలు, ప్రాజెక్టులు నీళ్ళెండబెట్టి చెరువులు కుంటలు నింపకుండా ద్రోహం చేస్తున్న తీరు, పంటలు ఎండబెడుతున్న తీరు, అటు రైతులు ఒక్క వర్గం అని కాదు, అన్ని వర్గాలు మూకుమ్మడిగా ఈ ప్రభుత్వాన్ని గద్దదించడానికి సిద్ధమైతా ఉన్నారు. ఎప్పుడు ఇంకా 3.5 సంవత్సరాలు ఎదురు చూడాలన్నా మా దగ్గరికైతే రానంటారు. ఒక ఎమ్మెల్యే పోతే ప్రశ్నిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, ప్రశ్న కాదు నిలదీస్తూ ఉన్నారు. ఒక మంత్రి గారు పోయినా నిలదీస్తూ ఉన్నారు. క్షేత్రంలో
ఎందుకు ఏడాది కాలంలోనే ఇంతవరకు ప్రజల్లో వ్యతిరేకత రావడానికి కారణం ఏందంటారు?
పాలన చేతగాక ప్రతీకారం కోసమే మేము వచ్చినాము, కక్ష సాధించడానికే మేము వచ్చినాము, నా లక్ష్యం నెరవేరిందని స్పష్టం చేస్తూ ఉంటాడు. క్లియర్ ప్రజలకు అర్థమవుతుంది కదా. ఆయన పాలన మీద చిత్తశుద్ధి లేదు, ప్రజల మీద చిత్తశుద్ధి లేదు. అయ్యో తెలంగాణ ఎందుకు వచ్చింది అనుకొని ఆంధ్రలో కలుపమని అంటారు అనుకొని ఆశపడి ఇట్లాంటి ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు.
అంటే ఈ 5 ఏళ్ళే కాకుండా రాబోయే 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ప్రజలంతా కూడా మరి ఈ విషయంలో యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఆయన వండుకొని కలలు కనుక్కుంటే అట్లనే ఉండని, ఏం జరగనున్నదో జరుగుతుంది, ప్రజలకు తెలుస్తూ ఉంది. ఇప్పుడే ఆయన వీళ్ళందరూ కలల్లో మునిగి తేలని, ప్రజల్లోకి వెళ్ళకపోని, పనులు చేయకపోని ఏం జరుగుతుందో అది జరుగుతుంది, ప్రజలు శిక్షిస్తారు.